సార్ను సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. చెప్పండి.
విధంగా 55,172 మందికి నూతనంగా లబ్ధి పొందే విధంగా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం జరిగింది. మరి ఆ సందర్భంలో ఇప్పటికే పేదవాళ్ళ ఆకలి తీర్చాలి, చాలా సంవత్సరాల నుంచి రేషన్ కార్డు రాలేదని ఎదురు చూస్తున్నారు. మరి ఇప్పుడు చూస్తూ ఉంటే కూడా చాలా మంది తల్లులు సంకల పిల్లలు ఎత్తుకునో లేకపోతే పక్కన పిల్లగాళ్ళను పట్టుకొని వచ్చారు. అంటే పెళ్ళైన తర్వాత కూడా కొత్త రేషన్ కార్డుకు అర్హులైనా కానీ వాళ్ళకి రాలేని పరిస్థితి ఉండే. అటువంటి సందర్భంలో మరి కొత్తగా ఏర్పడ్డ ఇందిరమ్మ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈనాడు జగిత్యాలలో గౌరవ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి చేతుల మీదుగా ఈ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు కొంత క్యాబినెట్ మీటింగ్ ఉండడం వల్ల పొద్దున్నే అని చెప్పినాం, నాట్ల దినం. మరి 10 గ్రామాల నుంచి అప్పటికప్పుడు నేను అనుకుని పిలవడం జరిగింది. అయినా కానీ ఇంతమంది వచ్చినందుకు వచ్చిన లబ్ధిదారులందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. రేషన్ కార్డు అందుకోబోతున్నాను. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన పథకాలను కొనసాగిస్తూ పేదవాళ్ళకు ఇంటికి కరెంటు ఫ్రీ చేయడమే కావచ్చు, మా మహిళా మనులకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఫ్రీ 10 లక్షలు పెంచడం కావచ్చు, అన్నిటికంటే ముఖ్యంగా జగిత్యాల పట్టణంలో పెద్ద ఎత్తున ఇండ్లు ఇచ్చినా కానీ గ్రామాలలో ఇండ్లు ఇచ్చిన పరిస్థితి లేదు. మరి అటువంటి సందర్భంలో ఒకప్పటి ఇందిరమ్మ కాలంలో ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రో మరి ఆ ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ పాలన వచ్చింది, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డది. మన సోదర సమానులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మన పక్క నియోజకవర్గం మంత్రిగా అయినారు. మరి అందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇండ్ల మంజూరు కార్యక్రమాన్ని కూడా మనం చేసుకున్నాం. పనులు కూడా ప్రారంభమవుతున్నాయి ఎక్కడికక్కడ. ఈనాటి కార్యక్రమానికి ఆహ్వానించగా వచ్చిన గౌరవ మంత్రివర్యులకు ప్రత్యేకంగా జగిత్యాల నియోజకవర్గ ప్రజల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎక్కువ సమయం తీసుకోకుండా, ఎందుకంటే 10 గంటలకు వచ్చి అందరు కూడా 12 గంటలకు సారి వెళ్ళాలంటే తొందరగా రావాలని చెప్పినాం. మరి ఎక్కువ సమయం తీసుకోవాల్సిన చాలా మంది దగ్గర పిల్లలు ఉన్నారు. మరి రాష్ట్రం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు మన మంత్రివర్యులు ముఖ్యంగా బీద బడుగు బలహీన వర్గాలు, పేదలు, మైనార్టీ వర్గాలు, ఎస్సీ వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, ఎస్టీ వర్గాలకు. దాంతోపాటు దివ్యాంగుల కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. కాబట్టి వారికి ఉన్న విశేషమైన అనుభవం, గతంలో ఒక జడ్పీ చైర్మన్ గా పనిచేసిన అనుభవం కావచ్చు, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేసిన అనుభవం కావచ్చు, ఇప్పుడు వివిధ సంక్షేమాలకు సంబంధించి 4 ప్రధానమైన శాఖలకు ముఖ్యమంత్రి గారు వారిని మంత్రిగా చేశారు. వారు రాష్ట్రంలో జరుగుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తూ రేపటి నాడు జగిత్యాల జిల్లా కేంద్రం మన నియోజకవర్గ అభివృద్ధిలో కూడా వారి సహకారం ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేసుకుంటూ మీ అందరి పక్షాన వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరూ కూడా మీ లక్ష్మణ్ కుమార్ గా, మీ అన్నగా, జిల్లా మంత్రిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒకసారి మనస్ఫూర్తిగా గ్రామాలకు వచ్చినటువంటి సోదరిమణులకు, సోదరులకు ఈరోజు ఈ యొక్క మండలానికి సంబంధించిన కొత్త రేషన్ కార్డు ఏదైతే సుమారు 3000 రూరల్ మండలానికి 2495 మందికి, అంటే 2498 మంది కొత్త రేషన్ కార్డు ఆన్లైన్లో పెట్టుకున్నటువంటి ప్రతి కుటుంబానికి సుమారు 2498 కొత్త రేషన్ కార్డు ఇచ్చుకుంటూ అడిషన్గా, అంటే రేషన్ కార్డులో నా కొడుకు పెళ్ళి అయిననుకో నా కొడుకు పెళ్లి రేషన్ కార్డులో ఉండదు. ఆ విధంగా నా కుటుంబ సభ్యులు మెంబర్ అడిషన్గా సుమారు 3198 మందికి, అంటే సుమారు దగ్గర దగ్గర 5600 మందికి లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డు సుమారు 2000 మందికి కొత్త రేషన్ కార్డు ఇచ్చుకుంటూ అడిషన్గా 3000 మందికి లబ్ధిదారులు చేకూరుస్తూ ప్రతి కుటుంబానికి మేలు జరిగే విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపల గత 2014 నుంచి 18, 18 నుంచి 23 ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో పెద్దలు పేదవాళ్ళకు సంబంధించిన ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు పట్టించుకోలేదు. ఈరోజు పేదవాళ్ళకు సంబంధించిన ఇందిరమ్మ ఇంటికల కానీ, పేదవాళ్ళకు సంబంధించిన సన్న బియ్యం ఇవ్వడం కానీ, పేదవాళ్ళకు సంబంధించినటువంటి ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఈరోజు మా సోదరి మన గ్రామాలటువంటి 200 యూనిట్లకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం కానీ, అదేవిధంగా రైతు కుటుంబాలకు రైతు భరోసా ఇవ్వడం కానీ, అన్నదాతలకు రుణమాఫీ కానీ, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఎన్నడూ కూడా ఈ విధంగా ఈరోజు ఈ గ్రామ ఈ మన జిల్లాకు సుమారు 55,000 మందికి కొత్తగా రేషన్ కార్డు ఇచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అమలు పరుస్తున్న సందర్భంలో కూడా ఈరోజు 5,000 మందికి ఈరోజు కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అటువంటి పెద్దలందరూ కూడా మనం చేసుకుంటున్నాం. ఆ రోజు మనం ఒక రేషన్ కార్డు కావాలని ఒక కాగితం పట్టుకొని అప్పుడు ప్రజాప్రతినిధుల దగ్గరకు, కలెక్టర్ దగ్గరకు పోతే మన కాగితం పట్టించుకున్నటువంటి నాదుడు లేడు, మన కాగితానికి జవాబు లేదు. ఈరోజు మీ నేరుగా మీకు ఇందిరమ్మ రాజ్యంలో కూడా ముఖ్యమంత్రి గారు మీ రేషన్ కార్డు మీరు అప్లై చేసుకున్న వారికి రేషన్ కార్డు వారికి అన్ని విధాల శాంక్షన్ ఇస్తూ ఆ రేషన్ కార్డు ద్వారా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా కానీ ఆ రేషన్ కార్డు ద్వారా కుటుంబానికి సంబంధించినటువంటి ఏదైతే ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అప్లై చేసుకునే విధంగా మేలు చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఎన్నడన్నా ఏ రోజన్నా మీరు ఒకసారి ఆలోచన చేస్తున్నారా? పేదవాళ్ళు కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ సన్న బియ్యం ఏదైతే ఫైన్ రైస్, జై శ్రీరామ్ రైస్ సన్న బియ్యాన్ని ప్రతి లబ్ధిదారికి, ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి అర్హత ఉన్న వారికి సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది.
ఖానాపూర్ పడతం లక్ష్మి, వావిల ప్రియాంక.